నా కంటికి నిద్ర లేదు నా మనవాడికి. ఇగో నా మన గతి ఏ తల్లికి రాకూడదు సార్. ఈ రాకుండా మీరు కాపాడుకోవాలి సార్. ఈ కొడుకు బాధ చూడండి సార్. ఆ తల్లి తండ్రి, ఆ తల్లి మెట్ట మరిపోయాలి సార్ నేను. ఆ తల్లి ఎట్ట మరిపోతాడు నా మనవాడు, ఎట్ట మరుతాడు సార్. ఏ తల్లికి రాకూడదు. లేకపోతే అమ్మ అమ్మ బాత్రూమ్ లో పోతాడు, మా అమ్మ దానా పోతే తీసుకువెళ్తారా.
అమ్మా, మీ పేరేంటమ్మా?
సుగుణ సార్.
సుగుణ. మీ ఆయన గారి పేరేంటి?
ఈరన్న.
వీరన్న. అదే మొన్న చనిపోయింది కదా అమ్మాయి మౌనిక కదా?
అవును సార్.
మీ పాపేనా?
నా పాప సార్.
ఎక్కడ ఇచ్చారమ్మాయిని పెళ్ళి?
తిరుగురు ఇచ్చినాం సార్.
తిరువూరు ఇచ్చారు. ఎట్లా ఎవరైనా సంబంధం తీసుకొచ్చారా? మీ ఆయన వాళ్ళేనా ఎట్లా?
మా దగ్గర వాళ్ళు కాదు సార్, దూరం పోళ్ళు. కానీ మా ఇక్కడ మా ఊరు వాళ్ళు ఒక అమ్మాయి సంబంధం చూసింది సార్. సంబంధం చూసి పెళ్లి చేసినాం సార్. 3 నెలల 4 నెలల బాగానే కలిసి మలిసి బాగానే ఉన్నారు సార్. తర్వాత వాళ్ళ బిడ్డని వేరే ఊరిచ్చారు సార్. ఆ ఇంట్లో వచ్చిన సంగతి మాకు తెలియదు సార్. ఇంట్లో పెట్టుకున్నారంట, మాకు తెలియదు. తెలియక పెళ్లి చేసినాం. ఆ ఆడబిడ్డ ద్వారాగా ఒక సంవత్సరం టార్చర్ భరాయించింది. ఆడబిడ్డ ద్వారా టార్చర్ భరాయించి మేము పోయినప్పుడు సార్ మా ముందే ఆడబిడ్డ కొట్టింది, తాడు తెంపింది సార్. పుస్తక బిల్లలన్నీ కింద పడ్డది సార్. ఆయన ఏరుకొని నా బిడ్డను తీసుకుని వచ్చిన ఒకసారి. అప్పటి నుంచి సార్ మళ్ళా చిన్న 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 కూడా వస్తుంది సార్. ఆయన మొగుడు వాచ్మెన్ లెక్క పనుకుంటాన్ని పోతారట సార్ తిరుగురులోనే. ఆ బిడ్డ ఏం చేసింది, ఇద్దరు మనవాళ్ళు తీసుకొని తల్లి గారింటికి వస్తుంది సార్. ఏదో పితృలు తల్లి కడుపు నింపుది సార్. ఆ తల్లి ఏం చేసింది, నా బిడ్డను నువ్వు ఆరట్లేదు అని తల్లి కూతురు ఒక్కలి ఉండి నా బిడ్డను టార్చర్ మొదలు పెట్టారు సార్. టార్చర్ పెట్టి అత్త ఒకటి అంటే కోడ ఒకటని అంటుంది సార్. ఒకటని నా అమ్మకి ఎందుకు చెప్తాను అని ఈ కొడుకు లేచి ప్రాణం బాధేటోడు సార్. అట్ట 3 సంవత్సరాలు భరాయించింది. 10 సార్లు నా ఇంటికి వచ్చింది సార్ అలిగి. ఇప్పుడు మారుతారేమో, ఇంకా 4 రోజులు మారుతాడేమో అని ఎవరిని చెప్పుకుంటా, నా బలగా చాలా మంది ఉన్నారు సార్, ఎవరిని చెప్పుకుంటా నా బిడ్డ సరి తీసుకొని తోలి రావటం సార్. మేము నిరుడు మా బతుకమ్మ పండుగ తీసుకొచ్చిన సార్. నేను తీసుకొస్తే అలంజం ఉండ సార్, కార్జంలో మందు పెట్టింది సార్. కార్జంలో మందు పెడితే ఆ మందు కక్క పంపించిన, కక్క పంపించి 3 నెలల నా ఇంట్లో ఉంచిన సార్. అప్పుడు దాకా నా కొడుకున్న రాలేదు సార్, నా అల్లుడు నా ప్రాణం కూడా రాలే. వాళ్ళ మేనమామకు తోలిండు, వాళ్ళ తండ్రిని తోలిండు నా ఇంటి ముందు. మేనమామ వచ్చిండు, మీ సొంత మామ వచ్చిండమ్మా, మీ తోలని మా బిడ్డ పోను కూడా ఏడ్చింది. ఏడితే నా పెద్ద అల్లుడు ఏం చేసిండు, ఒకసారి చూద్దాం అక్క బావా, ఎన్నోసారి జరిగిందిగా ఒకసారి చూద్దామని నాలుగు చెప్తే నా పెద్ద అల్లుడు ఉన్నాడు, పెద్ద అల్లుడు అయితే పెద్ద కొడుకు అయితే ఇంటికి ఒకసారి చూద్దామని తోలినాం సార్. తోలి ఇంకా అప్పటి నుంచి 3 సార్లు జరిగింది, అలాగే రాలే. ఆ నుంచి ఫోన్ వస్తున్నాయి, కొట్టిందమ్మా నా అత్త నాకు కొట్టిందమ్మా, నా ఆడబిడ్డ వచ్చి టార్చర్ పెడుతుందమ్మా, నేను భరాయించుకోవాలన్నమ్మా చెప్తూనే ఉంది. కానీ అలిగి రాలే. ఇప్పుడు 8 నెలలు 9 నెలలు అవుతుంది రాక. అప్పుడైతే నెల ఒకసారి రావటమే, ఇప్పుడు 8-10 నెలలు ఏమైతుంది రాక. ఫోన్లు అయితే వస్తుంది సార్, ఫోన్లు వస్తుంది. ఆడ మీ ఫోన్లో చెప్తూనే ఉన్నాం, అమ్మాయి చాలా దూరిచ్చిన కృష్ణ ప్రసాద్ ఇది ఏంది, నీ చెల్ల చూడుది, నీ చెల్ల ఆడ వేరే పెళ్లి ఇస్తే అలిగి ఇక్కడ వచ్చి నీ అత్త మా బావ నీ అత్త అక్క ఎట్ట బతుకుతారు, అలా నేను కల్లేదా, నేను చెట్టు మీద కోసుకొచ్చినా, నా బిడ్డను కూడా చూసుకోవాలగా, దూరాభారిచ్చినా ఎట్టేంది అయ్యా అంటే ఏం కొట్టలేదు అక్క, మామూలుగా కొట్టినా 2 దెబ్బ కొట్టినా దాని దగ్గర చేసుకున్నా అక్క చెప్పేటోడు. వాళ్ళ అమ్మాయి గిద్దెడు బియ్యం వండుద్దట, ఏరే వండుద్దట, మళ్ళీ లంచాని మళ్ళీ తిట్టుదట, మళ్ళీ వండిన బియ్యం మా అమ్మాయి తింటదట. వేరేందుకు వండాని ఒకటి మొగుడు ఒకటి అత్త, వేరేందుకు అని వండిన అత్త వండిన అన్నం నా బిడ్డ తింటదట. అట్ట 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 ఒక కొన్న జరిగింది. మొన్న అయితే ఇంట్లో వేసి అత్తాను మొగుడు ఇద్దరు బాగా బాధారంట. మొన్న చచ్చిపోయిన రోజు బాధ్యత సంగతి మా ఇద్దరు సార్. నా బిడ్డ ఫోన్ చేయలే, అల్లుడే ఫోన్ చేసిండు, ఇప్పుడాలే ఫోన్ చేసింది. మీ మొగుడు ప్రాణం ఇద్దరు ఎవరిని తీసుకోకుండా పోయినాం. ఫోన్ చేసి పిలిపించి అది ఆడ ఏముందో చూసుకొని వద్దామని పోయినాం. పోతే సార్ ఆడ పోయి కూర్చున్నాం, మేము ఏం మాట్లాడలే, మీరు పిలిచారు మేము వచ్చినాం, ఏ విషయం అన్న. మా ఇప్పుడు పెద్ద మనిషి వాడు ఊరు పెద్ద మనిషి అందరికీ గూడు చేసింది సార్. మరి నువ్వు పెద్ద మనిషి గూడు చేసి పంచాయతీ అంటే నా ఊరు చిన్న పెద్ద పెద్ద మనిషి ఉన్నారు, నేను కూడా తీసుకొచ్చే దానిగా అని అన్న. కోపంలో నువ్వు ఫోన్ చేసినా నువ్వు వచ్చినావు, చేను కాని చేను ఇటే వచ్చి ఇటే ఇదే బట్ట మీద వచ్చినా నేను పంచాయతీ అంటే ఏం పంచాయతీ చేస్తాను నేను అన్నా సార్. మా అమ్మాయి అంటే బీరువా తాళం దాచిపెట్టినట్ట మాలుడు, బీరువా తాళం ఏం లేదు కానీ బిడ్డ చేసింది, వాళ్ళ పాము ఉంది, వాళ్ళకి వస్తుందిగా, మరి ఇంటికాడ ఎట్ట పంట పెట్టుకుంటా ఏడ కొచ్చిగానే పంపుతా అనుకు ఉద్దేశానికి తాళం అడిగింది నా బిడ్డ, తాళం ఇయ్యని. అయితే తిని తాళం ఇయ్యని అన్నాడు మాలుడు. నువ్వు బిరువా కాదు మమ్మల్ని ఇచ్చిన బిరువా, నా తాళం నాకు అని మా అమ్మాయి అనేది. నువ్వు అట్ట నేను దోలను, నువ్వు ఈడాకులు ఇచ్చి పోతేనే నీ తాళం ఇస్తానా మా ముందు అన్నాడు. నీ తాళం ఈడాకులు అంటే నువ్వు నేను మాట్లాడితే ఈడాకులు కాదుగా, నలుగురు పోతేనే ఈడాకులు అయితుగా అని మీ చెప్పినా సార్. చెప్తే హే అసలు ధోని అంటే మా అత్త మా ఒకటి అన్నాడు, అల్లుడు ఒకటి అన్నాడు. అందుకు అల్లుడు లేచి మా మీద కొట్టడానికి వచ్చిండు. ఇట్ట ఎదురు భుజం భుజం అనుకుంది మామది అల్లుడిది కొట్ట నిద్రపోయింది. మా ఎవరు లేదు సార్, వాడు ఊరు వాళ్ళు
మీరు అడగడానికి పోతే మిమ్మల్ని కూడా
కొట్టడానికి వచ్చిండు. అయితే మా నాయన కొట్టడానికి వస్తాను అని మా అమ్మాయి అడ్డు వస్తే, మా అమ్మాయి అడ్డు వస్తే మా బిడ్డ మీద ఈ ప్రాబ్లం మా బిడ్డను కొట్టడానికి వచ్చి చెప్పలేపి ఇటు లేపింది.
చేయి లేపింది సార్. నువ్వు నా ముందే చేయి లేపినావు, రాత్రి ఇంట్లో ఎందుకు కొట్టలేదా? నేనంటే నమ్ముకుంటా, ఇప్పుడే నా మీద కొట్టినావు అని మీరు రోడ్డు ఎక్కినావు సార్. రోడ్డు ఎక్కితే మా ఆయన ఏదో నెంబర్కి ఫోన్ చేసిండు, ఇడాకు ఇడాకులు మా ముందు అంటుండుగా, ఏదో నెంబర్కి ఫోన్ చేసి తాళం ఇవ్వట్లేదా, మనోడికి ఇవ్వట్లేదా? అమ్మాయి నేను ఇక్కడ దోలిపోతా, నేను ఊరు వేస్తాను చచ్చిపోతా, మా సార్ చూస్తేనే ఈడు నాకు దోలిపోమ్మా అని అంటుంది. కోపం ఇవాళ తిట్టుకుంటూ కొట్టు రేపు మంచిగా అయితే వెళ్ళిపోతామమ్మా అని మీరు రోడ్డు ఎక్కినావు. రోడ్డు ఎక్కితే నీకు తోలిపోతే మా శవం చూస్తే నువ్వు తోలిపోమ్మని అంటది. ఎత్తలేనా అక్కడ బాగుందా సార్?
అంతేలే.
ఆగదు. మా ఆయన ఏదో ఒకటి నెంబర్కి ఫోన్ చేసిండు సార్. కానిస్టేబుల్ వచ్చిండు. కానిస్టేబుల్ వస్తే మా ఆయన చెప్పిండు ఇట్ట సంగతి, తాళం ఎట్లా కొడుకుని ఎట్లా చెప్తే ఇక్కడ నువ్వు నేను మాట్లాడితే సరిపోదు, మీరు తాళ టౌన్ రాని ఆ కానిస్టేబుల్ అంటే మీరు పోయినావు సార్. అమ్మాయి ఏమన్నది, మరి మీ ఆయన విడాకులు అంటుండు, నువ్వు విడాకులు అంటేనే పిటిషన్ ఇద్దాం, లేదంటే ఇయ్యనన్న సార్. అమ్మ నేను వాళ్ళ టార్చర్ నేను భరాయించలేను, ఆడిబిడ్డ టార్చరు అత్త టార్చరు నా మొగుడు టార్చర్ నేను భరాయించలేను అమ్మ, నేను ఉండనమ్మా అని ఒకటే మొక్కేసింది సార్ అమ్మ. అయితే పిటిషన్ ఇచ్చి మళ్ళా ఇంకో కానిస్టేబుల్ నాకు పంపారు మామటి వచ్చి బీరువా తాళం ఇచ్చిండు. ఆ అమ్మాయి బట్టలు సదురుకుంది, బిడ్డ పాము సదురుకుంది. మళ్ళా అది తీసుకొని మళ్ళా ఆడికి టౌన్ లో పోయినా సార్. ఆ పోలీస్ ఎస్ఐ పిలిపించిండు. పిలిపించి మాకు అబ్బాయిని ఒప్ప చెప్పిండు, నువ్వు ప్రాణం పోసుకోలేక చేత కాబట్టి నువ్వు పెళ్లి చేసినవరా వాళ్ళ తిరుగు వేసి చెప్పిండు. అమ్మాయి నువ్వు చదివిన అమ్మాయి అంటే నీ బిడ్డ చేసిన సార్ అమ్మాయి చెప్పింది, నువ్వు ఎప్పటిపేటలో పోయినా నీ 40 ఏళ్ళు 30 ఏళ్ళు నీ జాబ్ వస్తుంది, అంత దూరం నీ సంబంధం ఎవరు తీశారమ్మా, నీది ఏ ఊరు? ఖమ్మం జిల్లా బాస బంజారా కాంపల్లి మండలం నా బిడ్డ చెప్పింది. ఆడ కూడా ఒకసారి పెట్టేసేయండి మీరు, ఆడ వాయిస్తే నీ బోకలంతా ఇరుగుతాయి, నువ్వెందుకు అమ్మ నువ్వు చావటం, నువ్వు వాళ్ళు ఎస్ఐ వాళ్ళు తిరుగు ఎస్ఐ చెప్పిండు సార్. తీసుకొని నా బిడ్డ తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చిన. అదే మొగుడు చచ్చిపోయింది అనుకో అమ్మా, నీ కొడుకే నీ మొగుడు అనుకో, ఈ అత్త టాతరు మొగుడు టాతరు భరాయించుకుని వచ్చినావుగా, నేను నలుగురికి నా పిల్ల నా బరువు కాదు, నా భుజం కింద భుజం భరాయించుకుంటామా, నా ఇంటికి ఉందామని నేను చెప్తే మా అమ్మాయి ఆ ఊకే ప్రాణం గుస్తుంది, మొగుడు మీద గుస్తుంది గుస్తుంది, కానీ మొగుడు ఫోన్ చేయట్లే. వచ్చిన శుక్రవారం తీసుకొచ్చిన, మళ్ళీ ఆ రోజు శుక్రవారం సార్. ఆమె అనేది మా అమ్మాయి మళ్ళీ అప్పుడు కక్కపోచి మందు కక్కపోపించినప్పుడు 3 నెలలు రాలే నా పుల్లటానికి, ఇప్పుడు వస్తాడో రాడో అని ఫోన్ చేసింది. అంటే ఫోన్ చేస్తే వీడియో కాల్ చూపించి మరి భయం అని పెట్టిందో అని పెట్టినా బిడ్డ, కానీ ఉరి వేసి సీర పెట్టినాడు ఫ్యాన్ మీద. చస్తున్నా అన్నప్పుడు నువ్వు చాబాకు మౌనిగా, నేను వస్తున్నా, నీ అమ్మ నాన్న చేనిపోయారు, నేను తీసుకొని వస్తా అని అంటే నా బిడ్డ ఆగేది కదా సార్. చెప్పకుండా నువ్వు ఊరి వేసి చచ్చిపోను అన్నాడే ఫోన్ లో. ఏం కూతురు తిట్టిండో ఆ లంజం ముండ బిడ్డ చూపించాడు ఆడబిడ్డకి వీడియో కాల్, ఆడబిడ్డ చూపించిందంట, మొగుడు చూపించిందంట, మీ కోసం నేను చచ్చిపోతానా, నీ గురించి నీ అమ్మ గురించి నీ మొగుడు గురించి నేను చచ్చిపోతున్నా అని వాడు ఆడబిడ్డకి మొగుడిని చూపించి ఉర్రి తాడు చూపించి ఫోన్ చేసి నా బిడ్డ ఇప్పుడు తీసుకుని. ఆ గతి ఎవరికి రాకూడదు సార్, ఆ గోస ఏ ఆడబిడ్డకి రాకూడదు, ఏ తల్లి తండ్రికి రాకూడదు. నా కడుపు రాలేదు సార్, కానీ అలాంటి కడుపు ఏ తల్లికి కాకూడదు.
ఏ బిడ్డకు రాకూడదు ఆ గత్తి. ఆ వాళ్ళకి సల్మాన్ గురించి చెప్పడాలి సార్. మీకు దండం పడుతుంది, ఏ బిడ్డకు రాకూడదు, ఏ తల్లికి రాకూడదు సార్. నా చిన్న మనవాడు సార్, 3 నెలల 3 సంవత్సరాల పాప, ఒకటే ఏడుపు సార్, తల్లి తల్లి. ఏ తల్లి చూపిస్తే కడుపు నిండుతాయి సార్ నా బిడ్డకి. అమ్మ అమ్మ ఏలు పెట్టుకుని రోడ్ రోడ్ చూపిస్తాడు సార్ నా కొడుకు, నా మనవాడు. ఆ గతి ఎవరికి రాకూడదు సార్. కంటికి నిద్ర లేదు సార్ మాకు. కంటికి నా బిడ్డ చచ్చిపోయి 3-4 రోజులు అవుతుంది సార్. నా కంటికి నిద్ర లేదు నా మనవాడికి. ఇగో నా మన గతి ఏ తల్లికి రాకూడదు సార్. ఈ రాకుండా మీరు కాపాడుకోవాలి సార్. ఈ కొడుకు బాధ చూడండి సార్.
ఎన్ని సంవత్సరాలమ్మా ఇప్పుడు?
3 సంవత్సరాలు, రెండో ఏళ్ళు సార్. మూడో తల్లికి 2 నెలలు అవుతుంది, 2 నెలలు అవుతుంది సార్. ఒకటే అమ్మ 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 కలుపుతుంది సార్. ఆ అబ్బాయి అమ్మ అంటాడు సార్. ఆ గతి ఏ బిడ్డ రాకూడదు, ఏ తల్లి రాకూడదు. ఆ గోస్త ఆ లంజ కొడుకు లంజ ముండకి బయట రాకుండా చూడాలి సార్. ఆ తల్లి తండ్రి, ఆ తల్లి ఎట్ట మరిపోయాలి సార్ నేను. ఆ తల్లి ఎట్ట మరిపోతాడు నా మనవాడు, ఎట్ట మరుతాడు సార్. ఏ తల్లికి రాకూడదు. లేకపోతే అమ్మ అమ్మ బాత్రూమ్ లో పోతాడు. మా అమ్మ తానా పోతే తీసుకుని తానా తోటలో పోయింది, తొడ్డి పోతే దొడ్లో బకెట్ కాడ కూర్చోబెట్టి నా బిడ్డ దొడ్లో కూర్చుంటది. ఇగో ముసరాయన చూడు, ఆ ముసరాయన కూడా ఆమెటి పోయిన పర్రె ఆమెటి పట్టుకొని పోతే ఆడు కూడా ఆగడు. ఆ దొడ్లో పక్కన పండ పెట్టుకొని కూర్చోబెట్టుకొని తాన చేసుకుని నా బిడ్డ. ఆ గతి ఏ తల్లికి రాకూడదు, ఏ కొడుకు రాకూడదు సార్.
మీకేమైనా చెప్పిందా అమ్మా చచ్చిపోయే ముందు మరి అట్లా చచ్చిపోతా అది ఇది అని?
ఏం బాధ చెప్పలే సార్. దానికి క్లోజ్ గా కడుపుల బాధ నాకు ఏం చెప్పలే, అసలు ఏం చెప్పలే. ఆ మెసేజ్ నాకు కూడా తెలుసు సార్, పెట్టింది నేను చూసుకోలే. ఆ చదువుకుందిగా, నేను చదువులేదు సార్, నేను లేకపోతే చేయని పని నాకు. బాగానే ఉంటుంది, బాగానే తింటుంది. అమ్మని అది ఉన్నా దానికి కాపలా గద్దును, మన అది లేదు ఏం లేదు, బాగానే ఉంటుందిలే అనుకున్నా. కానీ అల్లంజ కొడుకు ఫోన్ లో మరి ఏం చెప్పిండో బాడకావు ఆ రబడి కూడా చూపించిన దాని ఆడబిడ్డకి. మరి ఆడబిడ్డ మరి ధైర్యం మాకు ఫోన్ చెప్పినా ఇంటి వాళ్ళకి ఎవరిగా ఫోన్ చేసి కాపాడుకుంది సార్. ఆ రబడి మాకు కూడా ఫోన్ చేయలే. మా ముందు తాడు తెప్పింది సార్. కలబడి తాడు తెప్పితే పుస్తక పిల్ల ఏరుకొని వచ్చిన సార్. ఆ ఆడబిడ్డ అలాంటి ఆడబిడ్డకి ఉంచిన ఒకటి దాన్ని కూసిన ఒకటి సార్. అలాంటి ఆడబిడ్డ ఉండకూడదు, అలాంటి అత్త ఉండకూడదు సార్.
అంటే మీరు ఇచ్చిన కట్నం కంటే ఇంకా ఎక్కువ కావాలి వరకట్నం అని చెప్పేసి ఏమైనా వరకట్నం కోసం ఏమైనా ఇబ్బంది పెట్టారా?
కట్నం అన్ని ముట్టినాయి సార్. 6 ఎకరం పొలం ఇచ్చినాం, 6 ఎకరం పొలం చూపించినాం, 10 తులాలు బంగారం, ఆడబిడ్డ కట్నం 5,000, అత్త కట్నం 50,000, నా అల్లుడికి తులంన్నర చైన్ పెట్టినా, 6 తులాల ఉంగరం పెట్టినా, నా బిడ్డకి 3 తులాలు తాడు పెట్టినా, 2.5 నెక్లెస్ పెట్టినా, తులం చెవులు అన్ని 12 తులాలు 11 తులాలు 11-18 తులాలు బంగారం పెట్టినా సార్.
టీవీ పెట్టినాం, టీవీ
80 గజాల ప్లాట్ ఖమ్మంలో చూపించిన, 6 ఎకరం పొలం చూపించిన సార్. గుంట భూమి వాళ్ళకి లేదు, వాళ్ళు రేకులు చెడ్డే ఉంది. నా బిడ్డ చేను పని చేయదు, సుఖంగా ఉంటది నా బిడ్డ. చేను పని చేత కాదు. నా నలుగురు కన్నా ఒక కొడుకు ఉంది, ముగ్గురు పిల్లలు.
చదువుకుంది అమ్మాయి,
ఈ అమ్మాయి చేను పని చేయదు సార్, చదువుకుంది.
చదువుకుందని చెప్పి
వాళ్ళ అత్తమ్మ బయట పని పోతుంది, నా బిడ్డ ఇంట్లోనే ఉంటది, సుఖంగా ఉంటది అనుకొని అన్ని గుంట భూమి లేకున్నా అంత కట్నం ఇచ్చి నా బిడ్డ పెళ్లి చేసిన అన్ని ముట్టినాయి. వాళ్ళకి కట్నం కింద ఊరికి కట్నం కట్టిన కాతలేదు కానీ వాళ్ళ ఆడిబిడ్డ ఇంట్లో వస్తుంటే కాస్త ఏ వదిలైనా ఒక రోజు రెండు రోజులు చూసిద్ది.
ఇది కూడా తాగుతాడు, మంది తాగుతాడు,
ఈ తాగుడు ఈ సప్లై అయిపోతుంది అల్లుడు.
తాగుతాడు బాగా.
సప్లై పనికి గిన్నె కడగటానికి గిలాసు పెట్టడానికి ఉంటాడు, దానికి పోతాడు, సప్లై
దానికి పోతాడా?
ఫస్ట్ జగన్ అప్పుడు వాళ్ళని
పనికి పోతాడు. ఫస్ట్ లో పెళ్లి లేవు అయితే చెప్పలేదు సార్ మాకు. పెళ్లి లేవని చెప్పారు, విద్యా వాలంటరీ అని చెప్పారు సార్.
జగన్ వాళ్ళని
ఓహో.
విద్యా వాలంటరీ జాబ్ ఉంది, 15 ఏళ్ళు జాబ్ వస్తుంది, వాళ్ళు మేలు మా బోకర్, వాళ్ళు మేలు మా చెప్పాడు సార్. విద్యా వాలంటరీ అంటే జగన్ మళ్ళీ ఇంకోసారి గెలిస్తే గవర్నమెంట్ అయిపోతాడు, పెరుగుతుంది జాబ్ అనుకొని విద్యా వాలంటరీ నమ్ముకొని పెళ్లి చేసినాం.
నమ్మిన
ఆ జగన్ ఓడిపోయిండు సార్, చంద్రబాబు వచ్చిండు, విద్యా వాలంటరీ పీకేశారు. పీకిందా ఇప్పుడు సప్లై అయిపోతాడు. అప్పుడు తాగుడు నేర్పిండు.
తాగటం
వాళ్ళు ఏం చెప్పాను ఉందట, ఏం చెప్పాను మా అమ్మాయి 2 సార్లు చెప్పింది, ఫోన్లో కూడా చూపించింది అని మీ పట్టించుకున్న. ఫోన్లో మొగుడు ఉన్నాడు అమ్మా, ఫోన్లే మారుతాడులే మారుతాడు అనుకున్నాం కానీ ఆయన మారవట్లే.
మారుతున్నాడు
వాళ్ళ అమ్మకి 2-3 మొగలు ఉన్నారు, వాళ్ళ అయ్యకి లంచపాల ఉంది, ఈయనకి ఒక లంచపాల చూసుకున్నాడు. ఆ పాలాంటి ఫ్యామిలీ వాళ్ళది మీకు చూసుకోలేదు సార్, చూసుకుంటా బోల్తా పడ్డాం.
ఏమి
దాని తర్వాత అమ్మాయి మీద కూడా అనుమానం ఉండే, అది ఇది అని చెప్పేసి ప్రతిదానికి ఇబ్బంది పెడుతుండే, కొడుతుండే అని చెప్పేసి విన్నాము.
ఆ పక్క వాళ్ళు మాట్లాడినా
పక్క వాళ్ళు రోడ్డు ఎక్కి బయట పోకూడదు సార్ అంట. నా బిడ్డ ఇంట్లోనే ఉండాలంట.
ఇంటి పైన ఆడపిల్లలు ఉంటారు, ఆడపిల్లలు
వాళ్ళ చిన్న ఆయన పెద్ద ఆయన వాళ్ళ అన్నంత నలుగురు సార్, వాళ్ళ నలుగురు ఇంట్లో పోకూడదంట. వాళ్ళు ముగ్గురు ఆడబిడ్డలు, నా అభిప్రాయం ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడకూడదంట, వాళ్ళ బాగా ఇంట్లో పోకూడదంట. అంగన్బడి ఇట్లే ఉంది సార్, ఇదే ఇల్లు, ఇదే అంగన్బడి ఉంది. గుడ్డు తేడానికి పోవద్దు సార్, పిల్లలు అంగన్బడి గుడ్డు, నీకెన్ని గుడ్లు కావాలి అన్ని తెత్తా, రోడ్డు ఎక్కకూడదు, రోడ్డు ఎక్కకూడదు. ఆ గేట్లు ఎట్లా ఉంటుంది సార్?
ఇప్పుడు అందరు అంతే ఇంట్లోనే ఉండాలంటే ఎట్లా నడుస్తుంది మరి? బయటికి ఏదైనా అవసరం ఉన్నా వెళ్ళాలి కదా.
పోకూడదంట సార్ నా బిడ్డ, రోడ్డు ఎక్కకూడదు, పక్క వాళ్ళతో మాట్లాడకూడదంట.
పక్కింటి మాట్లాడినా కొడతారు బాగా.
అదే టార్చర్ వాళ్ళకి. ఒకసారి గిన్నెల కూరేసిందంట అమ్మమ్మాయి, ఆడబిడ్డ ఇది సొంతం నడిపే ఆయన కూతురి, ఇంటి పక్కన ఇట్లే ఇల్లు, కూరేసింది, గిన్నె ఆట అనిపోయిందట. తానం పోసుకున్నారు దొడ్లో, తాను మోనికా మోనికా అన్నాడు. వత్తన గిన్నె తీసుకున్నదట, కొంచెం లేట్ అయింది, 10 నిమిషాలు 5 నిమిషాలు లేట్ అయిందట. గిన్నె తీసుకుని వస్తుంటే ఇప్పుడు డబ్బా తాను పోస్తుంది డబ్బాతోని ఇసిరి డబ్బా నెత్తికి జరిగిందట గేట్ కాడ. తాను పోసుకుంటా డబ్బాతో కొడతా, గిన్నె ఎప్పుడు వస్తుందిగా, ఆడేం ఆగలేదుగా, మీ సొంత పెదనాన్న కొడుకు ఇల్లేగా, దెబ్బతిని కొడతాడా? ఓసారి నీ ఈడే సార్ తిరుపతి తీసుకుపోయి నా పెద్ద అమ్మాయికి టీచర్ జాబ్, నాకు జాబ్ వస్తే మొక్కుకుంది, నా జాబ్ వస్తే మా ఫ్యామిలీ తీసుకుని పోతాను మొక్కుకుంది నా బిడ్డ. మొక్కుకుంటే మా అందరికి తీసుకొని పోయింది. నా అల్లుడికి మా ఒకటి తీసుకుపోతే నా మళ్ళీ నడిపి అల్లుడు నడిపి బిడ్డ మళ్ళీ చిన్న మొక్కం చేసుకోవాలి, మీ చార్జ్ మీ పెట్టుకుంటావులే, నేను తీసుకొని పోయినా సార్. తీసుకొని పోతే తిరుపతి పోయి వచ్చినాం. గుండు కొట్టేలే, ఆయన కొట్టించుకోలే, మా కొడుకు కొట్టించుకోలే, వచ్చినాం. వాని పడ్డది సార్, జారి స్టేషన్ లో జారి పడ్డాడు. పట్టిన ఎవరు ఎవరు కాపలా ఉంటాడు సార్ చెప్పు?
ఎవడేం చేస్తాడు దానికి?
ఎవరు చేయరుగా. జారి కింద పడితే మోకానికి దెబ్బ తగిలిందట. నేను చూసుకోలే, నేను ముందు ఆయన అనుకున్నాడు. కొట్టిన నేను ఎప్పుడు రాను తిరుపతి, నువ్వు నేను వచ్చి నేను వచ్చిన, నువ్వు చెప్పండి నేను వచ్చిన, నేను రాను తిరుపతి అన్నాడట. మొగుడు పడ వెనక అనుకున్నాను, నేను చూసుకోలే. తిరుపతి నుంచి వచ్చి విజయవాడ దిగినాం. విజయవాడ నుంచి ఖమ్మం మీరు రావాలి, విజయవాడ నుంచి తిరుగురు వాళ్ళు పోవాలి. విజయవాడ అంటే హోటల్లో పోయాడు తింటానికి, టిఫిన్ చేయడానికి. ఇంతలా ముఖం చేసుకున్నా దెబ్బ తగిలిందిగా కోపంలో ప్రాణం మీద ఇలా తిత్తుండు. మీరు చూసుకోవాలి, మీరు ఎక్కినాం గాడి, వాళ్ళు అటు బస్సు పోవాలి, హోటల్లో పోయారట. నేను తినను, నువ్వే తిను, కాబట్టి బాబు తినిపిస్తా, నేను తినను అన్నాడట. తినను అన్న బట్టి ఎందుకు తినవని నా ఎట్లా బాట రాయి ఉంటదిగా బల్లలు ఇట్లా నెట్టికేసి ఇట్లా గొడితే అంట ఇంతలా గొప్పగా ఇక్కడ పగిలిందట.
బల్ల
నెట్టికేసి గుద్దుతే గుద్దుతే అప్పుడు నాకు చెప్పలే అమ్మాయి.
బా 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 అక్కడే.
మొన్న అలిగి వచ్చిందిగా మీ తిరుపతికి వచ్చి 2 నెలలు అవుతుంది, 2 నెలల ఇంటి వచ్చింది మాకు, 2 నెలలు అవుతుంది. ఆ గుడ్డు నిన్న వచ్చి అలిగి వచ్చినప్పుడు నాకు చూపించి మచ్చ చూడమ్మా అన్నది. ఏం మచ్చ ఇంత బాగా నల్ల మచ్చ ఇటు నుంచి దాకా దాగుంది, పోసిపోయిందంట ఇది ఇట్లా దొరికితే.
అరే
అది ఏం మచ్చ అమ్మా అన్న, తిరుపతి జారి కింద పడితే మా రిజిస్ట్రేషన్ లో నా మీద కోపం ఎలా చేసిండు, నేను తిననంటే ఇట్ట పెట్టి గుద్దితే ఇంత పగిలిందమ్మా, ఇంతలా వాసింది. ఇంటికాడ పోయి అత్తని చెప్తే నువ్వు తీసుకుపోతా నా కొడుకుని, ఎప్పుడు పోయి ఎత్తగా తొలి తీసుకుపోతా నా కొడుకుని, ముందు తీసుకుపోతాను, మళ్ళీ ఎందుకు కొట్టినావు అని తల్లి అనాలా, మళ్ళీ నా కొడుకు నువ్వు తీసుకుపోతాను, మళ్ళీ గుడతో ఇంటికి తీసుకొస్తాను, నువ్వు తీసుకుపోవాలని ఎందుకు పోలేను అని కొడుకు సపోర్ట్ కోడని తిట్టిందట. నేను మంచిగా తీసుకుపోయినా సార్
మన ప్రయత్నం
అంతేలే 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 అమ్మా.
దేవుడి కాడికి, ఆడ కొట్టాల సార్.
ఏంటంటే వాళ్ళది నడుస్తుంది ఇక, ఏది జరిగినా కానీ తప్పు మీదున్నా వాళ్ళదున్నా కానీ మిమ్మల్ని తిట్టడం అనేది ఇక కామన్ అయిపోయింది.
అదే జరుగుతుంది. అదే జరిగి ఇలాంటి ఏ బిడ్డకు రాకూడదు, ఎత్తలు ఇట్లాంటి ఆ బాధలు రాకూడదు సార్.
ఇప్పుడు వాళ్ళ ముగ్గురు మీద కేసు అయిందమ్మా, ఎవరెవరి మీద అయింది?
ఆడబిడ్డ నేను ఆడబిడ్డ రవుడి, నేను ఆడబిడ్డ అని వాళ్ళ అత్త వాళ్ళ కొడుకు ముగ్గురికి. అసలు నేను మామ ఆగిండు, ఆయన అడ్డం ఉండి తీసుకొని పోయాడు. 3 నెలలు ఉన్నప్పుడు అడ్డం తీసుకొని పోయాడు. ఆయన పెడితే బాగుండు, ఆయన పోయిండు. నేను ఉన్నా నీ బిడ్డ బాధ్యత నేను ఉన్నా అన్నాడు. నువ్వు ఒప్పుకొని తీసుకొని పోయిండు వాడు. నేను మా పెద్ద ఆయన ఒప్పుకొని తీసుకుపోయి ఇంత ఇంత గాచరం. మరి వాళ్ళ అత్త తీసుకొని పోయినప్పుడు వాళ్ళ అక్కకి ఫోన్ చేసి మరి నువ్వు చెప్పొద్దా బాధ్యత?
ఆయన ఉండాలి మధ్యలో ఉండి ఏం జరుగుతుంది ఏంటి ఎందుకు కొట్టుకుంటున్నారని చెప్పేసి మంచి చెడు చెప్పాలి కదా ఆయన.
ఆయన మన సార్ మనం కాదు, మేము మనం పోయినా కూడా ఆయన వచ్చిండు. ఆయన వచ్చినా కూడా వాళ్ళు తాళం వేయట్లే, ఏమైపోతే తాళం ఎందుకు రాగురా తాళం ఇచ్చి ఏంటన్నా మాతో మాట్లాడలే.
వాళ్ళతో పాటు వాడు తప్పుడు కొడుతున్నాడు.
మరి ఏం చేయాలనుకుంటున్నారమ్మా మరి మొత్తం మీద ఏం జరగాలి?
ఇలాంటి ఏ ఆడబిడ్డ రాకూడదు సార్, ఎలాంటి ఎత్తలు రాకూడదు.
వాడు శిక్ష
వాళ్ళ శిక్ష అనిపించాలి. వాళ్ళ శిక్ష నేనే కంటికి నిద్ర లేకుండా నాకు మనవాడి తీసుకొని గోస పడుతున్నావు సార్. అలాంటి గోస వాళ్ళ పిల్లలకి రావాలి, వాళ్ళ కుటుంబం రావాలి సార్. అదే నేను కోరుకుంటున్నా. దాంతో పయ్యలేదు సార్. నాకు నేనెట్లా నైట్ నిద్ర లేకుండా ఉంటున్నావు సార్, చేస్తున్నావు. అలాంటి గోస వాళ్ళకి రావాలి సార్. అలాంటి గోస వాళ్ళకి భరాయించాలి. వాళ్ళ ఆడబిడ్డ కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. నా మన ఎట్లా ఏడుతుండో వాళ్ళు అట్ట ఏడవాలి సార్. అట్ట వాళ్ళు ఏడవాలి, నేను కొంచెం వాళ్ళు గోస భరాయించాలి. దాంతో పయ్యలేదు సార్.
ఇప్పుడు ముగ్గురు మీద కేసు అయింది, మరి జైలుకు పంపించారా వాళ్ళని?
సబ్జెక్ట్.
సబ్జాలో ఉన్నారట సార్, మీరే చూడలేదు సార్. సబ్జాలో మా ఎస్ఐ చెప్పిండు, సబ్జాలు వచ్చారా అమ్మ చెప్పిండు, కానీ మీరు చూడలే, సబ్జాలో ఉన్నారట అని తెలిసింది అంతే.
సరేనమ్మా మరి.